హలో ఫ్రెండ్స్, నేను మీ రేష్మ. సంక్రాంతికి మా ఊర్లో జరిగే తిరునాళ్ళకి మా ఇంట్లో వాళ్ళమందరం వెళ్ళాం. అక్కడ చిన్నపిల్లలు ఆడుకునేవి అండ్ కొన్ని లేడీస్ ఐటమ్స్ అండ్ మనం చిన్నప్పుడు ఆడుకున్న రింగాట గుర్తుందా అండి? 10 రూపాయలకి 4 రింగులు అంటే ఒక 2 టైమ్స్ ట్రై చేసాం, బట్ ఏమీ రాలేదనుకోండి. అండ్ అక్కడ ఇంకా మనం ఇంట్లో వంటింట్లో యూస్ చేసే చిన్న చిన్న సామాన్లు అండ్ మన favourite food items like panipuri, chaat, chicken pakodi, చెరుకు రసం, సోడాలు, అలా చాలా ఐటమ్స్ ఉన్నాయి అనుకోండి. ఈ గాజుది గుర్తుందా ఫ్రెండ్స్? మనం చిన్నప్పుడు ఆడుకునే వాళ్ళం. సో దీన్ని ఏమేంటో నాకు గుర్తులేదు, బట్ నాకు ఇది చిన్నప్పటిది గుర్తొచ్చి నేను ఒకటి పర్చేస్ చేశాను. మీకు దీన్ని ఏమేమైనా గుర్తుంటే కమెంట్ చేయండి. యాక్చువల్గా ఇవన్నీ మనకి బయట కూడా దొరుకుతాయి, బట్ అలా మన ఊర్లో ఇయర్కి ఒకసారి ఫ్రెండ్స్తో కలిసి వెళ్ళి కాసేపు గడపడమే ఈ తిరునాళ్ళ యొక్క మెయిన్ రీజన్. నేను చూశాను ఫ్రెండ్స్, చాలామంది పిల్లలు మంచిగా మార్నింగ్ సంక్రాంతి అంటే రెడీ అయ్యి ఆఫ్టర్నూన్ లంచ్ చేసి అలా సరదాగా బయటకు వచ్చి ఫ్రెండ్స్తో ఎప్పటి నుంచో కలవని ఫ్రెండ్స్ని సంక్రాంతికి కలిసి ఆ తిరునాళ్ళలో తిరగడం చూశాను. వాళ్ళని చూసి నాకు చాలా హ్యాపీగా అనిపించింది. సో మనం చిన్నప్పుడు ఇవన్నీ చూసాం, ఆ మెమరీస్ అన్నీ నాకు ఇక్కడ గుర్తొచ్చాయి. ఈ ఫీలింగ్ చాలా అద్భుతంగా అనిపించింది నాకు. మనమందరం సిటీ లైఫ్లో పడిపోయి ఇలా మన ఊర్లో తిరునాళ్ళకి వెళ్ళడం నాకు బాగా నచ్చింది. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఓకే ఫ్రెండ్స్, మీకు కూడా మీ ఊర్లో తిరునాళ్ళు చిన్నప్పుడు జ్ఞాపకాలు గుర్తొచ్చాయా? గుర్తొచ్చుంటే మాత్రం మా వీడియోని లైక్ చేయండి, కమెంట్ చేయండి. Subscribe to sivareshmavibes YouTube channel. Keep vibing with love. Tata, bye bye.